Power star Pawan Kalyan ఒదిగి ఉండే స్వభావం గురించి ఎంత చెప్పినా తక్కువే. Chiranjeevi కి తమ్ముడే అయినా తన జీవితం వడ్డించిన విస్తరి కాదని, ఏదీ అంత సులువుగా తనకు లభించలేదని సూటిగా చెప్పారు పవన్. ఆయన నటించిన భారీ చిత్రం బ్యాక్కొటేషన్ Hari Hara Veera Mallu బ్యాక్కొటేషన్ ఇటీవల థియేటర్లలో విడుదలైంది. పవర్ స్టార్ మానియాతో ఆరంభ వసూళ్లకు డోఖా లేదు. ఈ సోమవారం నుంచి వీరమల్లు రియల్ Box Office గేమ్ ఎలా ఉండబోతోందో వేచి చూడాలి. మరోవైపు ఈ గురువారం సాయంత్రం సక్సెస్ మీట్లో పవన్ ఎంతో ఉద్విగ్నభరితంగా మాట్లాడారు. ఇంతకుముందు తన రాజకీయాల వల్ల ప్రత్యర్థుల కుట్రల కారణంగా తన నిర్మాతలు నష్టపోయారని వ్యాఖ్యానించిన పవన్ చాలా బాధ్యతగా AM Ratnam కోసం బ్యాక్కొటేషన్ వీరమల్లు బ్యాక్కొటేషన్ ప్రమోషన్స్కి అన్ని విధాలా సహకరిస్తున్నారు. Hari Hara Veera Mallu ప్రచారం తన బాధ్యత అని ప్రకటించిన పవన్ ఉప ముఖ్యమంత్రి హోదాలో కొన్ని రాజకీయ వ్యవహారాలను సైతం వాయిదా వేసుకుని మరీ గురువారం సాయంత్రం సక్సెస్ వేడుకకు హాజరయ్యారు. అయితే సక్సెస్ మీట్కి రావడం ఆలస్యం కావడంతో ముందుగా Pawan Kalyan తన కోసం వేచి చూస్తున్న వారందరికీ క్షమాపణలు చెప్పారు. కేబినెట్ మీటింగ్ ఆలస్యం కావడంతో ఆలస్యమైందని వివరణ ఇచ్చారు. నిజానికి ఆలస్యానికి కారణాలు చెప్పుకుని సంజాయిషీ ఇవ్వాల్సిన అవసరం కూడా ఆయనకు లేదు. కానీ ఎంతో వినమ్రతతో ఒదిగి ఉండే స్వభావంతో ఆయన అందరి మనసులు గెలుచుకున్నారు. నాకు సినిమా ప్రమోషన్లు అలవాటు లేదు అంటూనే తన మిత్రుడు రత్నం కోసం కావాల్సిన ప్రమోషన్ అంతా చేశారు పవన్. నిజానికి పవన్ ప్రవర్తన, ఒదిగి ఉండే స్వభావం ఇతర ఔత్సాహిక నటీనటులు స్ఫూర్తి కావాలి. ఏ రంగంలో అయినా ఈ రెండు అరుదైన లక్షణాలతో మాత్రమే చాలా ఎత్తుకు ఎదిగేందుకు ఆస్కారం ఉంటుంది.